అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ సాయి గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన నాలుగు వందల కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. అయితే ప్రస్తుతానికి ఈ వీడియోలో అయితే నేను కేవలం పది పిల్లలు మాత్రమే వీడియోలో చూపించడం జరుగుతుంది. ముందుగా వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ కోడి పిల్లల యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు మూడు నుంచి నాలుగు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల్లో పుంజులు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ పది కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర రెండు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర రెండు వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే ఈ ధర అనేది ఫిక్స్డ్ కాస్ట్గా బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ ధరలో ఎటువంటి డిస్కౌంట్ కూడా ఉండదని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క ఫామ్లో అయితే ఎప్పుడు కూడా నాలుగు వందల నుంచి ఐదు వందల పిల్లల వరకు అవైలబుల్గా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఇప్పుడు ఉన్న పిల్లలు అయితే రెండు నెలల వయసు పైగా ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అన్నీ కూడా రెండు నెలల నుంచి ఐదు నెలల లోపల ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అలాగే వాటి యొక్క వయసును బట్టి అయితే వాటి యొక్క ధర ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఎవరికన్నా బల్క్ అమౌంట్లో పిల్లలు కావాల్సిన వాళ్ళు బ్రదర్ దగ్గరికి వెళ్ళి ఫామ్ని విజిట్ చేసి అలాగే వాటి యొక్క బ్రీడర్స్ని కూడా క్లియర్గా చూసుకొని పిల్లలు కావాల్సిన వాళ్ళు బల్క్గా తీసుకోవచ్చండి. ఒకవేళ ఫామ్కి వచ్చి తీసుకున్నట్లయితే ఆ పిల్లల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి గమనించగలరండి. దయచేసి ఈ పది కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా చీరాలండి. దయచేసి ఇంకో విషయం ఏంటంటే టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పి చెప్పారండి. ఎవరైతే జెన్యున్గా తీసుకుందాము అలాగే తీసుకుందాం అనుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ చేయమని చెప్పారు. దయచేసి ఈ ఒక్క విషయం మాత్రం క్లియర్గా గమనించుకోనండి. Thank you అండి. Thank you for supporting K K Farms.